సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సహకారంతో ముత్తుకూరు హిందూ శ్మశానాన్ని అభివృద్ధి చేసి సుందరమైన శ్మశానంగా తీర్చిదిద్దుతామని టీడీపీ మండల కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్ చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని హిందూ శ్మశాన అభివృద్ధి పనులను టీడీపీ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ ముత్తుకూరు పంచాయతీకి చెత్త డంపింగ్ యార్డుగా మురికి కుంపగా మారిన శ్మశాన పరిసరాలను సుందరీకరణ చేసేందుకు సోమిరెడ్డి చొరవతో చర్యలు చేపట్టామని చెప్పారు. శ్మశాన పరిసరాలలోని చెత్త తొలగించి మట్టి తోలించి చదును చేసి సుందర శ్మశానంగా మారుస్తామని చెప్పారు. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సహకారంతో ముత్తుకూరు హిందూ శ్మశానాన్ని అభివృద్ధి చేసి సుందరమైన శ్మశానంగా తీర్చిదిద్దుతామని టీడీపీ మండల కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్ చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని హిందూ శ్మశాన అభివృద్ధి పనులను టీడీపీ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ ముత్తుకూరు పంచాయతీకి చెత్త డంపింగ్ యార్డుగా మురికి కుంపగా మారిన శ్మశాన పరిసరాలను సుందరీకరణ చేసేందుకు సోమిరెడ్డి చొరవతో చర్యలు చేపట్టామని చెప్పారు. శ్మశాన పరిసరాలలోని చెత్త తొలగించి మట్టి తోలించి చదును చేసి సుందర శ్మశానంగా మారుస్తామని చెప్పారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.